హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నువ్వులు ఉండలు చేద్దామని అనుకుంటున్నానండి. ఇవి ఎందుకు ఏంటంటే చెప్తాను వివరంగా. ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో లేడీస్కి, ముఖ్యంగా లేడీస్కి వచ్చే ఇబ్బందులకి చాలా వరకు కొన్ని కారణాలు ఉన్నాయి. అది క్లియర్గా చెప్పలేము, అర్థం చేసుకోండి. పీసీఓడి అని అవని ఇవని నేను ఎన్నో రకాల మార్పులు జరుగుతున్నాయి. అందుకని ఉన్నంతలో మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోగలగాలంటే ఇలా చిన్న చిన్న ఇవి ఇంట్లో చేసుకుంటూ ఉండాలండి. ఈరోజు నువ్వుండలు అయితే చేద్దాం అనుకుంటున్నా. ఇవి నీట్గా చేసుకుని డైలీ మార్నింగ్ రోజుకు ఒకటి రెండు తింటే బ్లడ్ పడుతుంది లేడీస్కి, చాలా మంచిగా జుట్టు కూడా రాలడం తగ్గుతుంది, అన్ని రకాలుగా ఇంప్రూవ్ అవుతారు. ఇవైతే నేను ఒక పావు కిలో తీసుకున్నాను. తెల్ల నువ్వులు తీసుకుని నీట్గా ఏమీ రాళ్ళు లేకుండా చూసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలాగా వేపుకున్నాను అండి. వేపుకొని పక్కన పెట్టుకుని ఒక అరకిలో బెల్లం తీసుకున్నా. ఆ బెల్లాన్ని చక్కగా రాళ్ళు ఏమైనా ఉన్నాయో అన్నీ నీట్గా ఉందా లేదో చూసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇది మాడకూడదండి, ఇలాగ తిప్పుతూ ఉండాలి. మాడితే ఇవి రుచి మారిపోతుంది, నువ్వులు ఉండలు కూడా పాడైపోతాయి. దీని పెద్ద అవసరమే లేదండి, బెల్లం నువ్వులు ఉంటే చాలండి, ఇంకా వేరే ఏమీ అవసరం లేదు. ఇవి లేడీస్కి, ముఖ్యంగా లేడీస్కి చాలా మంచిది. ఇవి కనీసం రెండు నెలలకు ఒకసారన్నా అలా తీసుకుంటూ ఉంటే బాగుంటుంది. ఇవి చేసి ఒకసారి చేసి పెట్టుకుంటే మ్యాక్సిమం నెల రోజులు వచ్చేస్తాయండి. అవైతే పట్టేసాను, పక్కన పెట్టాను. ఇలాగ మనం బెల్లం తురుముకొని ఒక అర కేజీ తీసుకున్నా. బెల్లం తురిమేసుకుని మనం మిక్సీ పట్టేసుకోవచ్చండి. రోలు ఉంటే రోట్లో పెట్టి దంచుకోవచ్చు. ఇప్పుడు చాలా వరకు రోళ్ళు లేవు కదా కొంతమందికి, మాకుందా కానీ మాకు పెట్టుకునే ప్లేస్ లేదు, అందు గురించి ఇబ్బంది అవుతుంది. పచ్చళ్ళు చేసేటప్పుడైనా ఏం చేసేటప్పుడైనా చూడాలి, ఇల్లు మారితే ఏమన్నా మంచి ప్లేస్ ఉన్నది తీసుకుని రోలును ఉపయోగిద్దాం అనుకుంటున్నాను నేను. మనకున్న వస్తువులు వాడుకునే ఫెసిలిటీ కూడా లేదు ఇప్పుడున్న ఇంటి దగ్గర. నువ్వులైతే చల్లారిపోయినాయండి. నువ్వులు ఇందులో వేసి మిక్సీ ఒక తిప్పు తిప్పితే సరిపోతుంది, మరీ పేస్ట్ లాగా ఏం చేయక్కర్లే. చక్కగా కొంచెం ఒక తిప్పు తిప్పితే సరిపోద్ది. తర్వాత మనం తురుము పెట్టుకున్నాం కదా బెల్లం, ఆ బెల్లం కూడా ఇది ఒక తిప్పు తిప్పిన తర్వాత ఇందులో వేసేసుకుని వాళ్ళు ఒకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. బెల్లం కొంచెం అది వే మిక్సీ పెట్టేటప్పుడు చూసుకోండి కొంచెం, ఎందుకంటే కొంచెం సపోర్ట్ ఎక్కువ తీసుకుంటుంది బెల్లం కదా, అది సపోర్ట్ ఎక్కువ తీసుకుంటుంది. నేనైతే ఇలాగ మిక్సీ ఆడేసాను. ఆడేసి ఇప్పుడైతే బెల్లం వేసేస్తానండి. బెల్లం వేసి మళ్ళీ ఒకసారి తిప్పుతాను. ఇంకా తిప్పేసాక అయిపోయినట్టేనండి మ్యాక్సిమం. అది తిప్పేసి తీసేసుకుని ఇలాగ మంచి ఖాళీ ప్లేట్లు వేసుకుని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలండి. బెల్లం నువ్వుపప్పు మొత్తం కలిసేలా మిక్స్ చేసుకుని మనకు ఉండొచ్చే వరకు కలుపుకోవాలన్నమాట. ఇంక తడి చేయకూడదు, నూనె కానీ ఏం కానీ వేయకూడదు. తడి చేయకుండా ఆ బెల్లంతోనే ఉండ అయ్యే వరకు అలాగా కలుపుకుంటూ ఉండాలి. చక్కగా కలుపుకుని చిన్న చిన్న మనకి ఏ సైజు కావాలో ఆ సైజుల్లో ఉండల్లా చుట్టేసుకుంటే మినిమం నెల రోజులు వస్తాయండి మనం తినేదాన్ని బట్టి. మార్నింగ్ లేవంగానే చక్కగా బ్రష్ చేసుకుని ఒకటి రెండు తింటే బ్లడ్ ప్యూర్ అవుద్ది, హెల్త్ కూడా బాగుంటుంది. లేడీస్కి ఏమైనా ప్రాబ్లం ఉన్నా మంచిగా ఉంటుంది సొల్యూషను. ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. మా చిన్నప్పుడు మా అమ్మమ్మలు అమ్మలు ఇవి చేసి పెట్టేవారు చక్కగా. అప్పుడు హాస్పిటల్కి వెళ్ళే పని ఉండేది కాదు. ఇప్పుడు ప్రతీది హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇంతకీ సున్నుండలు ఎట్లా ఉన్నాయి ఏంటన్నది చెప్ప చెప్పండి, కామెంట్ చేయండి. నేనైతే ఇవి పది రోజులు వస్తాయి నాకు. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఉంటాను.